మీకు ఎంత నష్టం ఉంటుంది దీంట్లో? ఎంత పనికి వస్తుంది?
ఇది 50% పనికి వస్తుంది, 50% పోతుంది.
మీ పేరేం పేరు?
నా పేరు చలమచెట్టి శేషనారాయణ, చలమల చెట్టి శేషనారాయణ.
మీకు ఎంత ఎకరం ఉంది ఇక్కడ? ఒక
మాది కాదండి, మా వాళ్ళది.
నారాయణ అండి, నారాయణ.
మీదా? ఎంత మీది ఎకరమా?
ఎకరం అండి, ఎకరం పొలం.
ఎంత ఖర్చు అయింది మీకు?
మా 40,000 ఖర్చు అయిందండి. ఇప్పుడు 4 సార్లు దగ్గర కొట్టాం.
40,000 ఖర్చు అయిందా?
12,000 కోత అండి, 12,000 కోత.
కోతకు 12 ఎకరా కోతకు 12,000 అవుద్దా?
ఎన్ని 12,000 ఈ సంవత్సరం అన్నీ ఒకసారి వస్తాయి.
ఇవాళ
ఎంతమంది మనుషులు అవసరం అవుతారు కోతకి?
ఏమండి
ఎంతమంది మనుషులు అవసరం అవుతారు?
15 మంది అవుతారండి.
15 మంది
ఏంటంటే పడిపోయింది,
ఎన్ని రోజులు పడుద్ది?
రోజు,
సుమారు ఒక రోజు పడిచేస్తుంది 15 మంది వస్తే.
15 మంది ఒక రోజుకి వచ్చేస్తారండి. కాకపోతే ఈరోజు ఈ సంవత్సరం అలా ఉందండి, రేట్లు బాగా ఉన్నాయి.
ఏం అప్పీల్ చేయండి గవర్నమెంట్కి? ఏం చెప్తే బాగుంటుంది గవర్నమెంట్కి?
ఏం చెప్తే అంటే అండి, వీటికి ఇప్పుడు
మీకు ఎలాగా అయితే నష్టం తగ్గుద్ది మీకు?
పడిపోయిన దానికి సుమారు ఒక 20,000 25,000 కానీ నష్టపరిహారం ఇస్తే వీళ్ళకి సమస్య తీరుతుందండి.
కొనుగోలు కొనుగోలు మామూలుగా కొనుగోలు చేయండి అండి.
మీకు ఎంత ఎంత నష్టపరిహారం ఇస్తే మీకు కొంత బయటపడతారు? మొత్తం బయటపడతారు నాకు తెలుసు. ఎంత బయటపడగలరు?
ఒక 20,000 అన్న ఇవ్వగలిగితే.
20,000 కనీసం అవసరం.
అవును, కొనుగోలు మామూలుగా రైతు శుభ్రంగా కొనుగోలు చేయగలిగితే బేరగాళ్ళు కోతలు లేకుండా.
కనీసం ఒక 20,000 ఆర్థికంగా నిలబడాలి ప్రభుత్వం ఎకరాకి, అంతేనా మీరు అనేది?
అవును అవునండి, అంతే అంతే.
ఇది ఏమవుతుందంటే అండి, నుంచుంది వేరు, పడిపోయింది వేరు. నుంచుందేమో బాగుంటుంది,
మన కింద
ఇది వచ్చేసి ఏమవుతుందంటే ఎండిపోతుంది, ఈ మెత్త పడిపోతుంది కదా. వాళ్ళు ఏమో రేపొద్దున ఏం చేస్తారంటే ఇది నలిపి మేము ఇంత కొనం ఇంత కొంటాం అని అంటారు. నానా ఇదిగా ఇది అయిపోతుంది. ఏంటి కొనం అనేటప్పటికీ ఇంత అనేది అసలు ఎవరికి ఇది ఉండదు. ఇది ఇదే రాలిపోతుంది తిప్పేటప్పటికి. ఊరినే ఇది ఇంకో ఎండాలి, ఎండిన తర్వాత కానీ ఇదే ఉండదు. అది ఎండిన తర్వాత కానీ పాలు కూడా సరిగ్గా పోసుకోలేదండి.
పాలు కూడా పోసుకోవాలి. ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటే మంచిగా ఉండేది?
పోసుకోవాలా.
ఇంకెన్ని రోజులు పంట కరెక్ట్ ఉంటే ఇంక చేతికి వచ్చేది?
4 నెలలు వస్తుంది,
4 నెలలు అండి,
ఇప్పుడు ఎంతకాలం అయింది వేసి?
4 నెలలు అయిందండి.
4 నెలలు అయిపోయింది.
4 నెలలు 20 రోజులు
కోసేటప్పటికి తడిసేటప్పటికి ఇబ్బంది అయింది.
మరి ఇంకా పాలు రాలేదంటున్నారు. ఇంకా
ఏమంటే పడిపోయిందండి. మామూలుగానే వర్షం వచ్చేలాగే అంత ముంగల వర్షానికే పడిపోయిందండి. చేలన్నీ అంత ముంగలే ఒకసారి పడిపోయింది.
అంత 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 ముంగలే పడిపోయినా?
మళ్ళీ దీనికి బాగా పాడైపోయింది. మొన్న తుఫాను వచ్చారు, అంత ముంగలే పడిపోయినాయండి చేలు.
మొత్తం వచ్చినట్టు పొలం ముగ్గురు.
అందుకని పడిపోయిన దాని మీద పాలు పోసుకోవాలి పెద్దగా.
సో ఒక కనీసం ఒక 20,000 ఇస్తే కొంత కోలుకుంటారు.
కొంత
ఎంత కొనుగోలుకి ఉంటే బాగుంటుంది అంటే వాళ్ళు అడిగింది 3-4 రకాలుగా కొనుగోలు చేస్తా ఉన్నారు కదా, ఎట్లా
ఇది ఏ గ్రేడ్ అండి, ఇది 10-61 ఏ గ్రేడు. ఏ గ్రేడ్ అంటే 1420 రూపాయలు ఉంటుంది. వాళ్ళ 1450 రూపాయలు ఉంటే వీళ్ళకే బెనిఫిట్ అవుతుంది.
మీకు ఎంత ఒక ఎకరాకి మీరు ఎంత అమ్ముకోగలరు మీరు?
అంటే
మొత్తం పంట సరిగ్గా చేతికి వస్తే
పంట చేతికి వచ్చేటప్పటికి 20 బస్తాలు 30 బస్తాలు అయితే కానీ వీళ్ళకి గిట్టుబాటు అవ్వదండి. ఆయన అడగండి, 30 బస్తాలు అయితే గిట్టుబాటు అవ్వదు.
30 బస్తాలు అవుదా?
10 బస్తాలు కాడ అవ్వండి
అంటే ఇదేమవుతుందంటే దీన్ని ఏం చేయాలి, మళ్ళీ తిరగేస్తారండి. తిరగేసేటప్పుడు బాగా ఇదే ఉండి మెత్తగా ఇదైపోయేటప్పటికి, గట్టిగా ఇదైపోయేటప్పటికి అప్పుడు ఇది అవుతుంది. ఈ పడంగా కట్టేశారనుకోండి, మామూలుగా ఇది ఆ నెమ్ము దీంట్లోకి వచ్చేసి మెత్తపడిపోయి ఇదైపోతుంది.
మెత్తపడిపోతా. నేను అప్పీల్ చేస్తాను, మీరు చెప్పింది 20,000.
ఇది
ఎకరాకి ఇప్పుడు దాకా ఎంత ఖర్చు అయింది మీకు?
40,000 అయినాయండి.
40,000 అయింది. వాళ్ళు ఉన్న పరిస్థితుల్లో వాళ్ళు ఏమడుగుతున్నారు, కనీసం మాకు 20,000 ఇస్తే బాగుంటుంది అంటే మన ఉద్దేశం ఏముందంటే మొన్న తెలంగాణలో హైదరాబాద్కి వరదలు వచ్చినాయి. వరదలు వస్తే తెలంగాణ గవర్నమెంట్ ఏం చేసింది, ప్రతి ఇంటికి 10,000 పంపించింది. ఒక ఇంటికి నీళ్ళు వస్తానే. అలాంటి ఇంత నష్టం వచ్చినప్పుడు వాళ్ళు అడుగుతుంది జస్ట్ కేవలం ఒక 20,000. సో దీన్ని కొంచెం పెద్ద మనసు చేసుకొని ఇంకొక 5,000 ఎక్కువ ఇచ్చి కనీసం 25,000 20,000 దాకా ఇస్తే బాగుంటుంది. వాళ్ళు అడుగుతుంది చాలా ప్రాక్టికల్గా అడుగుతాను, కొంత
మామూలుగా పోయిందే అడుగుతున్నామండి.
పోయింది అడుగుతున్నారు. అందువల్ల ఈ ఒకసారి మనం మీరు ఒకసారి నేను వెళ్ళితే ఒకసారి కూర్చోబెట్టి ఎంత ఉంటే ఒకసారి నోట్స్ రాసుకొని మీరు వెనకాల ఫాలో అయితే.
పోంది కాదు, పోయిందే.
కంకిపాడు, అదే కంకిపాడు దగ్గర నుంచి స్టార్ట్ చేసాం మనం, ఉయ్యూరు, పామర్ దాకా వచ్చాం.
ఇది నానిపోయి ఇదిగో ఇట్లా రాలిపోతుందండి.
ఈ దారులు అంటే ఒక్కొక్క క్షేత్రస్థాయిలో ఉంటే అంటే మాకు ఒకసారి మనకి ఉంటుంది. ముఖ్యంగా మేము ఏమనుకున్నాం అంటే ఈ కరోనా ఇంకా మనకి ఈ వ్యాక్సిన్ రానప్పటికి ఎందుకు బయట తీసుకున్నాం, దాదాపు ఇంత ఇన్ని లక్షల ఎకరాలు ఎప్పుడు మనకి వలస ఇబ్బంది ప్రకృతి వైపరీత్యాలతోటి, అలాగే కరోనా సమయంలో మళ్ళీ దానితోటి ఈ నివర్ తుఫాన్ రావడం, దాదాపు 12 లక్షల ఎకరాలు 5 జిల్లాల్లో పోవటం, ఇవన్నీ చూసి ఒకసారి ఇంకా ముందు ముందు ఇంకా రెండు తుఫాను హెచ్చరికలు ఉన్నాయి.
మళ్ళీ బురోడ ఉంది ఇంకో తుఫాను ఉంది, దానికి కూడా భయపడిపోతున్నారు.
ఇలాంటి పరిస్థితుల్లో ఒక మనోనిబ్బరం, మన మనోధైర్యం ఇవ్వడానికి, అలాగే క్షేత్రస్థాయి పర్యటన జరిపి మొత్తం మా జనరల్ సెక్రటరీస్తో పాటు స్థానికంగా ఉండే మనకి అన్ని జిల్లాల నాయకులు కూడా అప్రమత్తం చేసి మేము ఒకసారి క్షేత్రస్థాయిలో దీన్ని అవగాహన చేసుకొని ఎంత ఈ జరిగిన నష్టాలు ఉన్న బాధలు ఎలా ఖచ్చితంగా ప్రభుత్వం తెలియజేయాలి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడంతో పాటు దీనిని కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్ళాలి దీన్ని ఇంత నష్టం జరిగింది అనేది. అలాగే దీన్ని మొత్తం మీద ఒక అందరం కూర్చోబెట్టి ఒకసారి పిఎస్సీ చైర్మన్ గారితో కూర్చొని, మా జనరల్ సెక్రటరీ గారితో కూర్చొని, మిగతా నాయకులందరితో, కార్యవర్గ సభ్యులందరితో కూర్చొని కూడా దీని మీద ఒక స్పష్టమైన అవగాహన తీసుకుందాం. మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ మీకు ఇంకోసారి
సార్ పరిహారం సరిపోవట్లేదని రైతులు చాలా మంది చెప్తున్నారు. మీరేమన్నా డిమాండ్ చేస్తారు పెంచాలని ఏమన్నా?
అంటే వాళ్ళ అంటే ఒక్కొక్కరు ఒకలా చెప్తున్నారు.
సార్
ఇప్పుడు పడిపోయిన పంట రాలిపోతుంది, ఇప్పుడు తిరిగే పోతుంది.
అంటే ఉదాహరణకి ఇక్కడ అడుగుతుంటేనేమో వాళ్ళకి మాకు ఈయన ప్రాక్టికల్ చెప్పేది ఒక 20,000 20,000 ఇస్తే కొంత మేము నష్టం, అంటే నష్టం పూర్తిగా వచ్చేసి అట్లీస్ట్ 20,000,
సార్
రాదు
కానీ ఎంతో కొంత ఒక నివారించిన కొంత నిలబడినట్టు ఉంటుంది. ఇంకొన్ని చోట్లేమో ప్రత్యేకంగా చాలామంది నష్టపోయారు, వాళ్ళేమో అడుగుతుంది ఇంకొంచెం ఎక్కువ అడుగుతా ఉన్నారు, దాదాపు 35-40 దాకా మాకు ఖర్చు అయింది అంటున్నారు. సో అది ఎంత ప్రభుత్వం ఇవ్వగలుగుతుంది అనేది కూడా మేము కూడా సహేతుకంగానే మాట్లాడడం నిర్ణయించుకున్నాం. దాంతోపాటు ఉదాహరణకి ఇందాక కంకిపాటి దగ్గరికి వస్తున్నప్పుడు అక్కడ మాట్లాడుతున్నప్పుడు దాదాపు 1000 ఎకరాలు ఆయకట్టు ఉన్నప్పుడు అక్కడ వాళ్ళు చెప్పింది ఏంటంటే దాదాపు 1000 ఎకరాల్లో 1600 మంది రైతులు ఉన్నారు. ఆ 1600 మంది రైతుల్లో దాదాపు 1000 మంది కౌలు రైతులు ఉన్నారు. అసలు కౌలు రైతులను పట్టించుకునే పరిస్థితి లేదు, మేము ఇంకా చాలా ఇబ్బందిగా ఉన్నాం. అంటే సో వీటన్నిటి ముఖ్యంగా కూడా మామూలు భూమి ఉన్న సొంతం ఉన్న రైతులతో పాటు కౌలు రైతులు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వాళ్ళకి ప్రత్యేకంగా దృష్టి సారించాలి. సో వాళ్ళతో కూడా కూర్చొని వాళ్ళని కూడా నుంచి ఇన్పుట్ తీసుకుంటా ఉన్నాం, దీన్ని ప్రత్యేకంగా స్పందిద్దామని మేము.
చాలా మంది రైతులది నమోదు చేయట్లేదని చెప్తున్నారు సార్ కొంతమంది పైరలు.
అంటే ముఖ్యంగా ఇది ఓవరాల్గా కౌలు రైతులు చాలా నష్టపోతూ ఉన్నారు. ప్రతిసారి భూమి సొంతం ఉన్న రైతాంగం వేరైతే కౌలు చేసే రైతాంగం కూడా నిలబడకపోతే ఎట్లా? అందుకని దీని ప్రత్యేకమైన చట్టం ఒకటి ఉండాలి.
సార్. ఇదిగో ఇది చూడండి, ఇదిగో రాలిపోయింది చూడండి.
అదే
అట్లా రాలిపోతుందండి తిరిగేసేటప్పటికి.
దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టాలి.
దాన్ని
కౌలు రైతుల గురించి కూడా మేము ఉంది దాని ప్రతి ఒక్కసారి
సార్ గారు దాన్ని ఇది గుర్తిస్తే ఇట్లా రాలిపోతుంది ఇంకోసారి.
ఇది క్షేత్రస్థాయిలో ఇవన్నీ తెలియజేస్తాం, ఇవన్నీ తెలియజేస్తాం. ఇప్పుడు ఒకసారి మీతో మాట్లాడాం కదా, ఇది మాట్లాడితే మాకు కూడా అవగాహన ఉంటుంది. ఏంటి చూడండి, భవిష్యత్తులో ఉండే వాళ్ళు కూడా ఎంత సావధానంగా ఉంటున్నారు. వాళ్ళకు నిజంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ ధన్యవాదాలు. మీ అందరికీ ఎంత మనస్ఫూర్తిగా, నిజంగా నిజంగా మనస్ఫూర్తిగా నేను మన ఈ హుదూ తుఫాన్ అప్పుడు నేను శ్రీకాకుళం వెళ్తే అక్కడ అడిగింది, మీలాంటి అబ్బాయి ఒక అబ్బాయి అడిగాడు, అన్న మాకు కావాల్సింది సమయం కష్టం వచ్చినప్పుడు ఏదో 25 కేజీలు బియ్యం కాదన్న, మాకు 25 సంవత్సరాల భవిష్యత్తు కావాలని. నేనున్నది ఏదో కూర్చోబెట్టి నాకేదో బాగుందామని కాదు, నాకేదో రాజకీయాల్లో ఏదో పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, నిజంగా ఒక సాటి మనిషి కష్టపడుతున్న వాళ్ళకి అండగా నిలబడ్డాకు వచ్చాం. అందుకే ఈ రోజులో మనకి వ్యాక్సిన్ లేనప్పుడు ఎందుకు మీ దగ్గరికి వచ్చాను, మీ కష్టంలో మేము ఉన్నాం, మన రైతుల పక్కన మన రైతాంగానికి అండగా ఉన్నాం. అలాగే భావితరాల మీ భవిష్యత్తుకి మేము ఎంతో కొంత మాదైన కృషి చేయాలి. దాంట్లో భాగంగా మీకు ఏదో ఒక 2000 5000 ఇచ్చి
ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఇప్పుడు మాలాంటి వాళ్ళకే ఇది వాళ్ళకి అర్థమవుతుందండి.
అర్థమవుతుంది.
మేము
అలాగే మీకు ఒక 5,000 రూపాయలు 6,000 కాదు, మీరు నిజంగా మీ కష్టాల మీద అంటే మీకున్న మీకు స్కిల్స్ పెంచి మీకు డబ్బు సంపాదించే పరిస్థితిలో ఉండాలి. అంతేగాని మీరు ఎంతసేపు ఈ కేవలం 5,000 రూపాయలతో మీ జీవితం ముడిపడి మీరు ఎక్కువ సంపాదించాలి, అలాంటి భవిష్యత్తు మీకు ఉండాలి, 25 సంవత్సరాల భవిష్యత్తు ఉండాలనేది మా నిర్ణయం. అందుకే దాంట్లో భాగంగానే రైతాంగంతో పాటు మీకున్న మీరు మనస్ఫూర్తిగా సహకరించిన ప్రతి ఒక్కరికి, యువతకి, జన సైనికులు ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు.
శుభ్రంగా ఉంటే జై జనసేన.